నా లైవ్ నాకు దరిద్రంగా మారిందంటే ఇప్పుడే. ఏ పుణ్యం చేశానో. స్టార్ట్ అయిపోయింది. Lovely Prabhas, hi bro. Not bad, ఏదో ఇలా ఉన్నా. హలో నేహా, నువ్వు ఎలా ఉన్నావు బ్రో? లవ్లీ ప్రభాస్. ఏంటి ప్రభాస్ ఫ్యాన్సా?
Good good good. మరి ప్రభాస్ అని పెట్టావు కదా! Mahesh Babu fans bro. ఎవరన్నా వస్తారేమో మాట్లాడుకుంటూ కూర్చుందాం కాసేపు అనుకున్నా. బట్ ఎవ్వరు రావట్లేదు. ఆల్రెడీ ఒకసారి లైవ్ పెట్టాను. 5 మినిట్స్ ఏదో పెట్టాను. దాని తర్వాత అది కూడా డిలీట్ చేశాను. మళ్ళీ సెకండ్ టైం ఇది. నా నేమ్ బ్రో అది. ఓకే. ఓకే. ప్రభాస్ అని నేమ్. ఎక్కడి నుంచి బ్రో? కాకినాడ. ఓకే. ఓకే. మన సైడే. ఇంకొకళ్ళు ఎవరో చూస్తున్నారు గానీ నో ఆన్సర్. మేబీ నోటిఫికేషన్స్ ఎవ్వరికి వెళ్ళట్లేదు. అయినా మనం తగిన వీడియోస్ ఇస్తలేదు కదా! వీడియోస్ ఇచ్చి కూడా చాలా రోజులవుతుంది. విజయవాడ. అట్‌లీస్ట్ 10-15 మెంబర్స్ అన్నా వస్తుండే. ఇప్పుడు ఎవ్వరు లేరు. నోటిఫికేషన్స్ పోవట్లేదు. గైడ్‌లైన్స్ చేంజ్ అయినాయి. కాంపిటీషన్స్ ఎక్కువైనాయి. కంగ్రాచ్యులేషన్స్. గోస్ట్ వీడియోసా? చేద్దామనే ఉంది. కాకపోతే కొంచెం వర్క్ ఉంది. దానివల్ల ఆగుతున్నాను. అండ్ అది కూడా ఈ ఛానల్ తీసేసి వేరే ఇంకో ఛానల్ పెడుతున్నాను బ్రో. ఎందుకంటే దీని మీద స్ట్రైక్స్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఇంకో ఛానల్ పెట్టి దాంట్లో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ స్టార్ట్ చేస్తే మాత్రం దీంట్లో కమ్యూనిటీ పోస్ట్ పెడతాను. Once again happy married life in advance Neha.
Match 60. 10 minutes దాకా ఉంటాను. దాని తర్వాత చెక్కేస్తాను నేను కూడా. ఏ పుణ్యం చేశాను. Thank you so much. ఇద్దరన్నా సరే చూస్తున్నారు. ఇద్దరన్నా అటెండ్ అయ్యారు లైవ్. అయినా Ghost videos అనేది 6కి 7కి వెళ్ళి చేసేస్తున్నారు బ్రో అందరూ. ప్రతి ఒక్కళ్ళు. మనమంటే గూగుల్ టైమింగ్ చూపించి అది ఇది చేస్తున్నాం కాబట్టి మనకి వాల్యూ లేదు. ఒంటరిగా బ్రో. బ్రో నేను ఆల్రెడీ చేశాను ఆ మనిషితో. ప్రతి ఒక్కటి తెలిసింది. దెబ్బతిన్నాను. వదిలేశాను. అవసరమా? వాళ్ళు కూడా స్క్రిప్టెడే. ఎవరు కరెక్ట్‌గా లేరు. ప్రతి ఒక్కళ్ళు స్క్రిప్టెడే. నేనేదో పోటుగాడిని, నేనేదో చేసేస్తానని కాదు. చేసే వర్క్‌లో నిజాయితీ ఉండాలి అంతే. వాళ్ళేం చూస్తారులే, ఫోన్‌లో మాత్రం చూస్తారు. మనం బయట అన్నీ చేసినా సరే వాళ్ళకేం తెలీదు అన్నట్టు 6కి 7కి వెళ్ళిపోయి చేసేసి, దయ్యం లేకున్నా సరే సృష్టించేసి, అలాంటియన్నీ మనకు రావు. అందుకనే మనకి తొక్కేశారు. లేదు బ్రో, ఇంకా తినలేదు, తినాలి. Thank you so much bro. నువ్వైనా సరే జాయిన్ అయ్యావు లైవ్‌కి. మేబీ నోటిఫికేషన్స్ పుష్ అవ్వట్లేదు. కాబట్టి ఎవరు రాలేదు. బాగున్నాను. హాయ్ తన్వీర్ సార్, ఎలా ఉన్నారు? Good good good. చిన్ని గుడి. Pallavi, hi bro, how are you? Yes, I'm fine. What about you? Kalyan Chakravarthy, hi hi. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? చాలా డేస్ అయింది కదా మీరు వచ్చి. ఆల్ ఓకేనా sir? Yes, I'm fine. I'm okay. What about you? మీరెలా ఉన్నారు? చాలా సేపు అవుతుంది నేనొచ్చి. ఆల్మోస్ట్ 10 మినిట్స్ అవుతుంది లైవ్‌కి. ఎవరు రావట్లేదు. ఇప్పుడే ఎండ్ చేసేద్దాం అనుకున్నాను. వచ్చారు టక్ టక్ టక్.
వీడియోసా? వీడియోస్ తీద్దాం తీద్దాం. కొంచెం టైం ఉంది. బట్ ఏమంటారు, ఈ ఛానల్లో కాదు, వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీ హంటింగ్ వీడియోస్ చాలా మిస్ అయ్యాం. మళ్ళీ ఎప్పుడు వస్తాయి సార్ మీ వీడియోస్? వస్తాయి వస్తాయి తప్పకుండా. కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్కి స్ట్రైక్ పడింది కాబట్టి వేరే ఛానల్ పెట్టి కమ్యూనిటీ పోస్ట్ పెడతాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేకపోతే వీడియో చూసి వెళ్ళిపోవచ్చు. కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఆగాను. ఆ వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత will definitely come back with a good video. నేను మిస్ అయ్యాను మీ అందరికీ, చాలా మిస్ అయ్యాను ప్రతి ఒక్కళ్ళకి. మీరు అనుకుంటారు వీడియో తీసి వీడు అప్లోడ్ చేసేసి వ్యూస్ మాత్రమే చూసుకుంటాడు, మేము గుర్తుంటామో లేదా అని చెప్పేసి. నేను మాత్రం లైవ్లో వస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి గుర్తు పెట్టుకుంటూనే ఉంటా, గుర్తు చేసుకుంటూనే ఉంటా. నేను బాగున్నాను, వీడియోస్ రావటం లేదు. అవును బ్రో, కొంచెం వర్క్ ఉంది నాకు, పర్సనల్ వర్క్స్ ఉన్నాయి. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందు వస్తాను. అవునవును, చాలా నేను కూడా మిస్ అవుతున్నాను మిమ్మల్ని, మీ అందరికీ చాలా మిస్ అవుతున్నాను. బట్ వస్తా, మళ్ళీ వస్తా. చాలు, ఒక వెలుగు వెలుగు వెళ్ళిపోయా అంతే. Will wait for your videos. Thank you so much.
అంటే నేను మీకు కాల్ ఎందుకు చేయలేదు అంటే, ఆల్రెడీ మీరు కలిసినందుకు, మీరు కలిసినందుకు మాకు డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ మీరు చెప్పింది అదే కదా, మరి నేను నాకు చెప్పలేక అక్కడ చెప్పిరేమో అని.
నేను చాలా miss. Thank you so much Kalyan Chakravarthy. నేను కూడా మిస్ అవుతున్నాను. ఎక్కడున్నావు బ్రో? హైదరాబాద్లో ఉన్నాను ప్రస్తుతం. Had your dinner sir? No still.
रोडला आपण एक बीची वरतून उभारून तिथं खाली बघ.
Oh, work complete చేసుకొని వచ్చాను. చాలా రోజులు అవుతుంది మాట్లాడి. ఒకసారి లైవ్ పెడదాం, అందరికీ ఒకసారి కలుద్దాం అన్నట్టు లైవ్ పెట్టాను.
तिथनं माझ्या रोडला तिथून पेट्रोल पंपापर्यंत गाडी जात नाही.
ఆల్రెడీ పెట్టాను లైవ్, చాలాసేపు వెయిట్ చేశాను, ఎవరు రాలేదు.
इकडं अपार्टमेंट पासून जाऊन जावं लागतं, रिअल टॉवर गाडी घेऊन जावं लागतं माहित आहे?
మేబీ నోటిఫికేషన్స్ పుష్ అవ్వట్లేదు.
मग Phone लावायला phone phone उचलला.
We are waiting for your videos bro. Thank you so much.
पैसे जाऊन बघून आलो
I'm also waiting for you give you a good video.
बघ जरा, तुला फोन बी येत नाही तर काय करू.
మళ్ళీ వస్తాను ఒక మంచి వీడియోతో మీ ముందుకు. Welcome back with a good video. ఈ ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది యాక్చువల్లీ, ఎందుకంటే స్ట్రైక్స్ ఎక్కువ పడినాయి.
आज ओपन
మనం వెన్నెల గారు హాయ్, how are you? వెన్నెలవే వెన్నెలవే ఎటు వెళ్ళిపోయారండి?
बसलो येऊन.
నంబర్ లేదు, ఫోన్ లేదు, ఏం లేదు, మెసేజ్ లేదు, ఏమేమో లేవు.
तुला किती वेळा
ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నాను. ఏ ఏరియాలో ఉన్నా? నేనా లింగంపల్లిలో ఉన్నా.
म्हणजे 11 वाजता तुला.
లింగంపల్లి.
हा ये बसतो आल्यावर तुम्हाला फोन कर मला.
Thank you so much for your support Pallavi గారు. బిజీ అవుతారండి మీరు, చాలా బిజీ అవుతారు. తెలియందేముంది, మేమంటే చిన్నోళ్ళం, మాకు ఎక్కడ పట్టించుకుంటారు. వెన్నెల గారు. Pallavi, thank you so much అమ్మా. Thank you so much for your support. నేను కూడా ఈ కామెంట్స్, లైక్స్, వ్యూస్ చాలా మిస్ అవుతున్నాను నా వీడియోస్.
इथे येऊन बसलो.
కాకపోతే ఇది లేదు, నేను ఒంటరి రోడ్ని అయిపోయాను. లైక్ ఎవరు లేరు నాకు వీడియోస్ తీయడానికి, సపోర్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి ఇలా ఏం లేదు, కానీ కొంచెం బిజీ అయిపోయాను. అయినా ఎవరు వాళ్ళకి అయిపోయింది.
किधर आहे?
ఎవరి దగ్గర నుంచి, ఈవెన్ సాగర్ అన్న దగ్గర నుంచి కాల్ లేదు, ఎవరి దగ్గర నుంచి కాల్ లేదు.
काय माहिती आहे मला तुला मी तुला उरलेला आठवतंय
ఎవరి కాళ్ళు బిజీ అయిపోయారు. అసలు యూట్యూబ్కే పక్కన పెట్టేశాను నేను. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మేడం.
काय?
ఈ నేమేంటో డిఫరెంట్గా ఉంది. Reddy, Reddy bro hi.
मी काय बोलतो तुला, मी काय बोलतो, मी कुणाची
అందరు బాగున్నారండి. మీరు బాగున్నారా వెన్నెల గారు? మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
मी काय बोलतो तुला, मी
You are not posting ghost videos. తిన్నారా? లేదండి, తినలేదు, ఇంకా తినాలి. ఎవరు తినిపిస్తారండి మమ్మల్ని? You are not posting ghost videos. Yes, I'm not posting ghost videos because of my some personal works. But I will definitely come back with my a good video.
ఓకే. తన్వీర్ సార్, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? లక్కీ సార్ బాగున్నారా? అందరు బాగున్నారు. అందరు బాగున్నారు కానీ ఎక్కడున్నారో తెలీదు, ఎలా ఉన్నారో తెలీదు. బట్ నేను మాత్రం చెప్తున్నాను, బాగున్నారు. టచ్లో లేరు అంతే. I mean నేను టచ్లో లేను. అన్న నువ్వు ఒంటరి విహారీ అన్నతో వీడియో తీయు అన్న. బ్రో అందరూ ఎట్లా అంటే ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో. మీరు వీడియోస్ అంతవరకే చూస్తారు. వీడియో తర్వాత షూట్ తర్వాత ఏమైద్ది అనేది మీకు తెలియదు. కాబట్టి నేను చెప్తాను, అందరూ జెన్యూన్ అయితే కాదు. ప్రతి ఒక్కళ్ళు జెన్యూన్ కాదు. 6ంటికి 7ంటికి వెళ్ళి వీడియోలు తీసేసి అండ్ చాలా చాలా చేస్తారు. నేను వర్క్ చేశాను, నాకు నచ్చలేదు, అందుకని చెప్పేసి నేను సైడ్ అయిపోయాను అంతే. చెప్పదలుచుకుంది ఏం లేదు. మన పని మనం చేసుకుందాం బ్రో, మన వీడియోస్ మనం తీసుకుందాం. ఎందుకు వాళ్ళతో వీళ్ళతో, మనకంటూ ఒక రోజు వచ్చింది. సో అది మ్యాటర్. కోటరవల్లి జలకంటి. ఇంకా అందరు ఎలా ఉన్నారు? అందరిది డిన్నర్ అయిపోయిందా? మీ నంబర్ మిస్ అయింది. Try your best bro, definitely I try, don't worry. Just ఒక బ్రేక్ ఇచ్చాను అంతే, దాని తర్వాత వచ్చేస్తా. తన్వీర్ సార్, మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తే వీడియోస్ చూడకన్నా ముందు లైక్ చేసి. So best for your more videos sir. Thank you so much for your support. Thank you so much for your support bro. మీరు బ్రో మీకు నేను ఇప్పుడు నా లాస్ట్ ఇయర్ ఫోన్పే చేశాను. I'm big fan of you bro. ఏమో గుర్తులేదు, సారీ పల్లవి గారు. ఒకవేళ నా నంబర్ ఉంటే వాట్సాప్లో హాయ్ అని చెప్పేసి పెట్టండి, మాట్లాడదాం. వెన్నెల గారు, నా నంబర్ ఎన్ని సార్లు చెప్పారండి మీకు. ఎందుకు నా వీడియోలో ప్రతి ఒక్క వీడియో, I mean నా లైవ్ ఓపెన్ చేసి చూస్తే, యూట్యూబ్ ఓపెన్ చేసి నా వీడియోస్లో నా లైవ్లో నా నంబర్ ఉండిద్ది. తీసుకోవాలనుకుంటే ఎలా అయినా సరే తీసుకోవచ్చు. ఎందుకు నా ఇన్స్టా లేదా? పల్లవి ఇన్స్టాలో మీరు ఉంటారు కదా పల్లవి గారు. I mean you are from Hyderabad only. Bro మీకు గుర్తుందా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయరా? లాస్ట్ ఇయర్ ఎప్పుడు? లాస్ట్ ఇయర్ నాకెవరు పల్లవి గారు ఏమో మరి నాకు సరిగ్గా గుర్తులేదు. ఒకవేళ నా నంబర్ ఉంటే మీ దగ్గర వాట్సాప్‌లో ఒకసారి హాయ్ అని పెట్టండి. సో, ఇంకా అందరు ఎలా ఉన్నారు? 19, 20 మినిట్స్ అవుతుంది లైవ్‌కొచ్చి. आशिक हूँ मैं, कातिल भी हूँ, सबके दिलों में। I'm not Hyderabad bro. Okay. No issues. Message delete చేశారు ఎవరు? నన్ను కలవాలంటేనా? నన్ను కలవాలంటే ఏముంది బ్రో? నువ్వు ఎక్కడుంటావు చెప్పు? హైదరాబాద్‌లో ఉంటావా? హైదరాబాద్‌లో ఎక్కడ ఉంటావు? ఎర్రగడ్డ. ఎర్రగడ్డలో ఉంటావా? ఎర్రగడ్డలో ఉంటావంటే నేను ఇక్కడ లింగంపల్లిలో ఉంటాను. ఎర్రగడ్డ. ఒకవేళ లింగంపల్లి వస్తే నా నంబర్ తీసుకో, కాల్ చేయి నాకు. నేను కలుస్తాను. ఓకే. అవును. లింగంపల్లి నాది. <clears throat> మీదెక్కడ మేడం? Good night madam. చాలా టైమ్స్ గుర్తు చేసుకున్నా బ్రో మీ వీడియోస్ ఎందుకు రావటం లేదు అని. అయ్యో! Sorry, sorry, sorry. Please don't mind. నేను ర్యాపిడో చేస్తాను అన్నా. అవునా? హ్మ్. ఒకవేళ లింగంపల్లి ఎప్పుడన్నా వస్తే నాకు కాల్ చేయి, ఓకేనా? నా నంబర్ ఉంటే కాల్ చేయి. చిన్నారి from Warangal. Okay. We always support you bro. Thank you so much. Okay అన్న. ఓకే అన్న. వెన్నెల గారు వెళ్ళిపోతున్నారా? గుడ్ నైట్ అండి. మీకు లింగంపల్లి తెలిసినట్టు అన్నారు. వరంగల్.
సో చలో అందరికీ good night. Thank you so much for joining this live. లైవ్‌లో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. మా రిలేటివ్స్ ఉన్నారు sir. Okay. Okay. Good night. Take care అన్న. Bye. Thank you so much for joining this live bro. Thank you so much. Thank you so much for your love and support. Good night sir. Have a nice day. Thank you so much. Live అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క లైవ్ అనేది నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. జై హింద్. అయ్యో! లేదు. చాలా సేపు అవుతుంది వచ్చి నేను. అందుకని చెప్పేసి ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ నంబర్ ఉంటే కాల్ చేయండి, మాట్లాడతాను. ఓకేనా? అది కూడా డేటా అయిపోయింది ఇక్కడ. నెట్వర్క్ ప్రాబ్లమ్ కూడా ఉంది. ఓకేనా? Please don't mind. Bye. Good night.